Doctor Madina Vet and Pet YouTube ఛానల్కు స్వాగతం. లాభసాటిగా గొర్రెలు మేకల పెంపకం చేపట్టాలంటే మన ప్రాంతానికి, అదేవిధంగా వాటిని మనం పెంచే పద్ధతికి అనుకూలమైన జాతిని ఎంపిక చేసుకుని పరిశ్రమ స్థాపనకు ముందడుగు వేయాలి. పాక్షిక సాంద్ర పద్ధతి అంటే పగలు గొర్రెలను ఆరు బయట మేపుతూ రాత్రి షెడ్లలో ఉంచి పెంచడం, లేదా షెడ్లలో పూర్తి స్థాయిలో గొర్రెలను ఉంచి మాంసోత్పత్తి కొరకు పెంచేందుకు అనుకూలమైన కెంగూరు జాతి గొర్రెల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. కర్ణాటక రాష్ట్రంలో ప్రాచుర్యం పొందిన ఈ కెంగూరు జాతి గొర్రెలు ఆరు బయట పెంపకానికి, పూర్తి స్థాయిలో షెడ్లో ఉంచి పెంచడానికి చాలా అనుకూలమైనవి. కర్ణాటకలోని కొప్పాల్ మరియు రాయచూర్ పరిసర జిల్లాల్లో రైతులు వీటిని విరివిగా పెంచుతున్నారు. డార్క్ బ్రౌన్ లేదా కోకోనట్ కలర్ అంటే ముదురు గోధుమ లేదా కొబ్బరి రంగులో ఉండే ఈ జాతి గొర్రెలకు తోక పలచగా చిన్నదిగా ఉంటుంది. చాలా గొర్రెలకు ఫోర్ హెడ్ అంటే నుదిటి పైన తెల్లని మచ్చ ఉండటం వీటి ప్రత్యేకత. కొన్నింటికి ఈ తెల్లని మచ్చలు కాళ్ళపైన లేదా శరీర భాగాలపైన కూడా ఉండొచ్చు. కొన్ని గొర్రెలకు బ్లాక్ బెల్లి ఉండడం వల్ల దీన్ని జొట్కా అని కూడా పిలుస్తారు. మందలో ఆరు శాతం ఆడగొర్రెలకు, ఎనభై శాతం మగ గొర్రెలకు కొమ్ములుంటాయి. చెవులు పెద్దవిగా వేలాడుతూ ఉంటాయి. పిల్లలు పుట్టినప్పుడు రెండున్నర కిలోల నుంచి రెండు పాయింట్ ఏడు ఐదు కిలోల బరువు ఉంటాయి. రోజుకు మూడు వందల నుంచి నాలుగు వందల ఎంఎల్ పాలు నాలుగు నెలల పాటు ఇస్తాయి. సంవత్సరం వయసులో యుక్త వయసుకు వచ్చి ఎనిమిది తొమ్మిది నెలలకు ఒకసారి పిల్లలకి జన్మనిస్తాయి. సాంప్రదాయ పద్ధతిలో పెంపకం చేపడితే మూడు మాసాల్లో పదమూడు పాయింట్ ఐదు కిలోలు, ఆరు మాసాల్లో ఇరవై రెండు పాయింట్ రెండు కిలోలు, సంవత్సరం వయసుకు ముప్పై ఐదు కిలోల పైగా బరువును పెరుగుతాయి. షెడ్లో ఉంచి శాస్త్రీయ పద్ధతిలో పోషిస్తే నెలకు సుమారుగా ఐదు కిలోలు పైగా బరువు పెరిగే సామర్థ్యం వీటికి ఉంది. పిల్లలను రెండు లేదా మూడు నెలల వయసులో వేరు చేసి ఫ్యాటనింగ్ యూనిట్స్ అంటే మాంసోత్పత్తి కొరకు ప్రత్యేకంగా పెంచినట్లయితే ఈ కెంగూరు జాతి గొర్రెలు అధిక లాభాలు అనేవి ఇస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ కెంగూరు జాతి గొర్రెల గురించి ఇప్పుడు విన్నారు కదా. మన ప్రక్క రాష్ట్రం కర్ణాటకలో విరివిగా దొరికే ఈ కెంగూరు జాతి గొర్రెల్ని పెంచుకుని సాంద్ర పద్ధతిలో, ముఖ్యంగా నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ కింద ఈ గొర్రెలను పెంచుకున్నట్లయితే అధిక లాభాలు పొందడానికి వీలుంటుంది. మళ్ళీ ఇంకో జాతి గొర్రెల గురించి ఇంకో వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ డాక్టర్ మాదిన.